హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది స్పెషల్ వచ్చేసరికి చింతపండు పులిహోర. ఈ పులిహోర అనేది మన సౌత్ ఇండియన్ ఫుడ్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఏ ఫంక్షన్ అయినా, ఏ పండుగ అయినా, ఎలాంటి ఫుడ్ తయారు చేసినా దీని రుచే వేరు. అంతేకాకుండా మన బంతి భోజనాలన్నీ ఈ పులిహోరతోనే స్టార్ట్ చేస్తారు. అలాంటి ప్రత్యేకమైన పులిహోరని మన తెలుగు నూతన సంవత్సరం సందర్భంగా దేవునికి నైవేద్యంగా సమర్పించి మనం కూడా కొంచెం తింటే ఎంతో రుచిగా ఉంటుంది. అలాంటి రుచికరమైన పులిహోరని ఇంకా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా ఒక ఒక గిన్నె తీసుకొని అందులో ఇప్పుడు నేను కొత్త చింతపండుని తీసుకుంటున్నాను. అంటే నూతన సంవత్సరం కదా, అలా దేవుడికి సమర్పించుకోవాలని కొత్త చింతపండుని తీసుకొని ఇందులో హాట్ వాటర్ యాడ్ చేసి ఒక అరగంట సేపు నాననిద్దాం. హాట్ వాటర్ యాడ్ చేసాము అంటే మనకి తొందరగా చింతపండు అనేది నానుతుంది. ఇలా మొత్తం ఒక అరగంట తర్వాత నానిన తర్వాత ఇట్లా బాగా పిప్పంతా తీసేసుకొని ఇట్లా ఒక స్ట్రైనర్ తీసుకొని ఆ స్ట్రైనర్లోకి వడగట్టుకొని మనకి పిప్పంతా సపరేట్ అవుతుంది. ఇలా చేసాము అంటే మనం నార్మల్గా వడగడితే కొంచెం అయితే కొంచెమైనా చింతపండు అనేది మనకి పడిపోతుంది కదా, అందుకని ఇట్లా చేస్తున్నాను. మళ్ళీ ఆ పిప్పుని తీసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. దాంట్లో ఇంకా కొంచెం చింతపండు ఎంతో కొంత ఉంటుంది కాబట్టి ఇలా ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మొదలు ఇట్లా బాగా కలుపుకొని మళ్ళీ స్ట్రైనర్లో వడగట్టుకున్నాము అంటే మనకి పూర్తిగా చింతపండు అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ పిప్పి పడేయకుండా ఇందులో కొంచెం సాల్ట్ కనుక యాడ్ చేసుకొని మన ఇంట్లో దేవుడు సామాగ్రి కానీ లేదా ఇత్తడి వస్తువులు ఏమైనా ఉన్నాయనుకో దాన్ని క్లీన్ చేసుకుంటే మనకి ఈజీగా పోతుంది. మనకి చింతపండు కన్సిస్టెన్సీ వచ్చేసి కొంచెం మరీ థిక్గా కాదు, మరీ లూజ్గా కాదు, ఇలా ఉండాలి. ఇలా ఉందంటే మనకు ఉడికినప్పుడు కూడా మనకు బాగా కుక్ అవుతుంది. మనకి ఇప్పుడు మనకు గట్టిగా ఉందనుకో వెంటనే కుక్ అవుతుంది, అప్పుడు మనకు గట్టి అయిపోతుంది, రాదు. అందుకని ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇట్లా బాగా మనం మరగనిచ్చుకుందాం. ఇది వచ్చేసి థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేయండి. పులిహోర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులోకి మనం కొంచెం పల్లీల్ని యాడ్ చేసుకోండి. మీరు కన్ మీ క్వాంటిటీని బట్టి పల్లీలు అండ్ ఇందులో పచ్చెనగబ్యాళ్ళు, కొంచెం మినపగుండ్లు అండ్ కొన్ని జీడిపప్పు, వీటితో పాటు ఆవాలు కూడా యాడ్ చేయండి. ఇక్కడ నేను వీడియో స్కిప్ మర్చిపోయి లాస్ట్లో యాడ్ చేశాను ఆవాలు. దీంతోపాటు ఆవాలు, ఒక రెండు మూడు ఎండుమిర్చి, ఇవన్నీ యాడ్ చేసి ఒకదాని తర్వాత ఒకటి కొంచెం ఫ్రై అయిన తర్వాత అట్లా వేపుకుంటూ ఉండాలి. ఇందులో ఒక పచ్చిమిర్చి ఒక మూడు నాలుగు బాగా సన్నగా తరిగి పెట్టుకోండి. అండ్ కొంచెం అల్లం తరుగు, ఒక స్పూన్ అంత అల్లం తరుగు, కరివేపాకు, ఇవన్నీ యాడ్ చేసి మొత్తం బాగా మనం ఫ్రై చేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ బాగా ఫ్రై చేసుకుందాం. మనం ఇంగువ అందరూ స్కిప్ చేస్తూ ఉంటారు. మనకి ఇంగువ యాడ్ చేయడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి ఇంగువ వల్ల.
మనకి ఇంగువ యాడ్ చేస్తేనే మనకి సేమ్ మనం గుళ్ళో తింటాం కదా ఆ ఫీలింగ్ అనేది వస్తుంది, ప్రసాదం ఫ్లేవర్స్ స్మెల్ వస్తుంది. ఇట్లా ఇవన్నీ యాడ్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం దించి. నెక్స్ట్ ఇంకొక పోపు గరిటె తీసుకొని అందులో జస్ట్ ఒక పించ్ ఆఫ్ మెంతులు యాడ్ చేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అందులో కొంచెం ఆవాలు వేద్దాం. ఆవాలు వచ్చేసి మనకి వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇట్లా వేగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం మెత్తగా నూరుకోవచ్చు. మీరు ఆవా ఆవపిండి తింటే వేడి చేస్తుంది అనుకున్నారు అంటే మీరు ఈ పిండిని స్కిప్ చేయవచ్చు. జస్ట్ ఫ్లేవర్ కోసం నేను కొంచెం యాడ్ చేస్తున్నా. మీరు పులిహోర ఏ దాంట్లో కలుపుకోవాలంటే అట్లా ఒక ప్లేట్ కానీ లేదంటే ఇట్లా ఒక డీసు టైప్లో తీసుకొని అందులో కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు వేస్తే మనకి డిఫరెంట్గా ఉంటుంది. మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం, ఫ్రై చేసుకున్నది కాకుండా ఇట్లా పచ్చి కరివేపాకు కూడా తీసుకుంటే చాలా బాగుంటుంది రుచిగా. అండ్ ఇందులోకి అన్నం అనేది కొంచెం మరీ మెత్తగా కాదు మరీ గట్టిగా కాకుండా మీడియంగా కుక్ చేసుకోండి. ఇలా మొత్తం కుక్ చేసిన తర్వాత ఇందులో కొంచెం మా నార్మల్ పసుపు కూడా యాడ్ చేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, శనగపప్పు అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఇందులో యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత చింతపండు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకేసారి యాడ్ చేసాము అంటే మనం మనకి పులుపు ఎక్కువ అవ్వడం అట్లా జరిగిందనుకో తినలేము. కొంచెం కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ యాడ్ చేసుకున్నామంటే మనకు సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందు దేవుడికి తీసుకొని తర్వాత మనం కలుపుకోవచ్చు ఉప్పు, చింతపండు ఇవన్నీ అడ్జస్ట్ చేసుకొని. ఫైనల్గా కొంచెం కొత్తిమీర టేస్ట్ చూసుకొని కొంచెం సాల్ట్ ఏమైనా సరిపోకపోతే వేసుకొని కొంచెం మెంతిపిండి మనం ముందుగా రోట్లో దంచుకున్నాం కదా మెంతిపిండి కూడా యాడ్ చేసి ఇట్లా కలిపేసుకుంటే మన టేస్టీ టేస్టీ పులిహోర ఎంతో ఈజీగా పదే పది నిమిషాల్లో చేయవచ్చు. మొత్తం మనం రైస్ ఇవన్నీ కుక్ చేసి పెట్టుకున్నామంటే కలిపేయడమే కదా, అంత ప్రాసెస్ ఏమి ఉండదు. ఎవరైనా ఈజీగా పులిహోర అనేది చేసేయవచ్చు. ఇట్లా సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా రీచ్ అవుతుంది. Thank you for watching. Once again happy Ugadi.